మీరందరూ పనులు చేస్తున్నారు, మంచిదిగా ఉన్నది. నేను అంటున్నాను, దేవునిలో ఉంటూ మీరు పనులు చేస్తే మంచిది. స్తోత్రం. దేవునిలో ఉంటూ పనులు చేస్తే అది మీకు ఆశీర్వాదంగా దేవుడు మారుస్తాడు. పనులు చేస్తూ దేవునిలో ఉంటే అది దేవునికి అంగీకరించడు. మీకు అర్థమైందండి? రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. స్తోత్రం. పని చేసుకుంటూ దేవునిలో ఉండడం సాధ్యము కాని విషయం. కానీ దేవుడిలో ఉంటూ పని చేయడం అది ఆశీర్వాదకరం. స్తోత్రం కలుగునుగాక. హనోకు 300 సంవత్సరాలు దేవునితో నడుచుచూ పిల్లలు కనెను. స్తోత్రం, హల్లెలూయా. నేను అంటున్నాను, పని మనకు మంచిదే, కానీ దాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు కూడా మనకు గొప్పవాడై ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ సంపాదన దేవునికి ఇష్టకరమై మారాలంటే ముందు నువ్వు దేవునిలో ఉండాలి. స్తోత్రం. మందిరములో, దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్యానుసారంగా ఎదుగుచున్న వారి చుట్టూ దేవుడు నిత్యమైన సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాడు ఆయన. స్తోత్రం, హల్లెలూయా. ఇంకొకటి నేను చెప్తున్నాను, దేనికి స్తోత్రం. నాకు కొంచెం మతి మార్పు ఎక్కువ ఉంటుంది కనుక చేతిలో రాసుకున్నాను. ప్రైజ్లా. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక తల్లికి ముగ్గురు కొడుకులు ఉన్నారు అనుకోండి. ఒక తల్లికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. తల్లి సాయంత్రకాలం సమయం అయింది, కొడుకులు వచ్చే టైం అయింది. అప్పుడు పెద్ద కుమారుడో లేకపోతే నడిపేవాడో లేకపోతే చిన్నవాడో ఒక్కడు వచ్చారు ఇంటికి సమయానికి. తల్లి ఏమనుకుంటుంది? ఎట్లా మంచిదిలే, ఒకడు వచ్చిందిలే అని అనుకుంటుందా? ఇంకెవరి కోసం ఆలోచిస్తుంది? స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అదే తల్లి స్థానంలో నేనున్నాను. ఓకే, హల్లెలూయా. ఎవరో ఒక్కరు వస్తే నాకు సంతోషం కాదు, అందరందరు కనబడితే నాకు సంతోషం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నాకు అనుగ్రహించాడు నా పిల్లలుగా. ఆమేన్, హల్లెలూయా. తల్లికున్న నా వేదన ఏంటంటే నా కళ్ళ మీద ఉండాలి మీరు. స్తోత్రం. నా తండ్రి కూడా పడుతున్న ఆవేదన కూడా అదే. మందిరములో నివసించునంటే భాగ్యం నేను మీకు ఇస్తాను అంటున్నాడు ఆయన. స్తోత్రం, హల్లెలూయా.